Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియోలో అందరికీ చాలా ఉపయోగపడే కొన్ని కొన్ని యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టిప్ చూద్దాము. మనము బియ్యం ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాం కదా, ఇవైతే తొందరగా పురుగు పట్టిపోతూ ఉంటాయి. మనం సంవత్సరం పెట్టినా కూడా పురుగు పట్టకుండా ఉండాలంటే ఈ ఒక చిన్న టిప్ ఫాలో చేసేయండి. చూడండి, కొద్దిగా కళ్ళుప్పు ఉంటుంది కదా, రాళ్ల ఉప్పు అండి. కొద్దిగా రాళ్ల ఉప్పు తీసేసుకొని బియ్యంలో వేసేసేయండి. ఇలా ఒక గుప్పెడు రాళ్ల ఉప్పు వేసేసి బాగా ఇలా మిక్స్ చేసేసేయాలి. ఇలా మిక్స్ చేసేసి మనం ముడి వేసి కనుక పెట్టేసాము అనుకోండి, సంవత్సరం పాటు పెట్టినా కూడా పురుగు పట్టకుండా ఉంటుందండి. ఇది పాతకాలం పద్ధతిలో ఇలాగే చేసేవాళ్ళు, ట్రై చేసి చూడండి, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. ప్రతి ఒక్కరు కూడా కిచెన్లో ఇలాంటి కిచెన్ టవల్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇవి ఎక్కడైనా పెట్టేసామంటే తొందరగా దొరకవండి. అలాగే ఎక్కడ పెట్టాలో కూడా అర్థం అవ్వదు. అలాంటప్పుడు ఇలా ఒక సింపుల్గా ఇలా ఫాలో చేసేయండి. ఇవైతే తొందరగా చేతికి దొరుకుతాయండి. ఒక బట్టల క్లిప్ తీసేసుకోండి. బట్టలకు వేసే క్లిప్ తీసేసుకొని దీనికి డబల్ సైడ్ గమ్ టేప్ వస్తుంది కదా, దీన్ని ఇలా కాస్త కట్ చేసేసి అతికించేసేయండి. ఇలా అతికించేసిన తర్వాత దీనికి ఎంత కావాలనో చూసుకొని నీట్గా ఇలా కట్ చేసేయండి ఎక్స్ట్రా ఉన్నది. ఇలా కట్ చేసిన తర్వాత దీనిపైనది తీసేసి మనం దీన్ని గనక ఇంట్లో కబోర్డ్స్ ఉంటాయి కదా, కబోర్డ్స్ దగ్గర గనక ఇలా అతికించేసుకున్నామే అనుకోండి, కిచెన్ టవర్ని ఇలా పెట్టేసామంటే మనకు చేతులు తుడుచుకోవడానికి వీలుగా ఉంటుంది, తొందరగా కనబడుతుందండి. ఎక్కడ పెట్టేసామో అనే టెన్షన్ లేకుండా ఇలా అయితే తీసేసుకొని మనము ఎప్పుడు కావాలప్పుడు ఇలా నీట్గా యూజ్ చేసేసుకోవచ్చు. ఇది అలాగే డ్రై అయిపోతుందండి, తేమ లేకుండా. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. నెయ్యిని మనము ఫ్రిడ్జ్లో పెట్టి ఉంటాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఇది గడ్డలాగా అయిపోయి ఉంటుంది. ఇది మనం వేసుకోవాలంటే కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు చూడండి, కాస్త ఇలా స్పూన్ వేడి చేసేసేయండి. ఇలా స్పూన్ వేడి చేసి కనుక మనం ఇలా తీసుకున్నట్లయితే నెయ్యి మనకి చక్కగా మెల్ట్ అయిపోతుందండి. ఎంత కావాలనో అలా తీసేసుకొని మనము అయితే వేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. ఈ టిప్ అయితే అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా కొద్దిగా కావాలి అన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. కాస్త స్పూన్ వేడి చేసి ఇలా పెట్టేసామంటే ఎంత కావాలో నెయ్యి అంత ఈజీగా ఇలా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఫ్రూట్స్ అండి. మనము తినడానికని ఫ్రూట్స్ తెచ్చి పెట్టేసి ఉంటాము. ఇలా ఫ్రూట్స్ పెట్టడం వల్ల ఇలా మనము ఒక గిన్నెలో వేసి పెట్టేసి ఉంటాం కదా, వీటికైతే చిన్న చిన్న చీకటీగలు అలాగే చిన్న చిన్న ఈగలు వచ్చేస్తూ ఉంటాయి. ఎందులో చూసినా అవే కనిపిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక గిన్నె తీసేసుకొని చిన్న చిన్నగా ఇలా టిష్యూ పేపర్ అయితే ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇలా కట్ చేసి వేసేసిన తర్వాత వెనిగర్ ఉంటుంది కదా, కొద్దిగా వెనిగర్ వేసేయండి. అందులోకి కొద్దిగా వెనిగర్ వేసేసి వీటిని కనుక మనం ఫ్రూట్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, అక్కడొకటి అక్కడొకటి, ఈ స్మెల్కి ఈగలు అనేవి రావండి. చిన్న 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 పురుగులు కానీ ఈగలు కానీ ఏవి రావు. మనకైతే టెన్షన్ లేకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఆ ఈగలు కనుక వచ్చాయంటే ఎక్కడ చూసినా అవే ఉంటాయండి కిచెన్లో. అలా కాకుండా ఉండాలి అని అంటే ఇలా సింపుల్గా ఇలా ట్రై చేసి చూడండి, ఒక్క ఈగ కూడా కనపడదు. నెక్స్ట్ టిప్ చూద్దాము. చక్కెర అండి. చక్కెరలో చీమలు పడుతూ ఉంటాయి కదా, ఒక్కొక్కసారి చీమలు పడ్డాయంటే మనం ఏం చేసినా పోవు. అలాంటప్పుడు చీమలు పట్టకుండా ఉండాలి అంటే ఒక ఈజీ టిప్ అండి. వెల్లుల్లి ఉంటుంది కదా, ఒక వెల్లుల్లి తీసేసుకొని ఒక రెమ్మని ఇలా తీసేసుకోండి. ఒక వెల్లుల్లి రెమ్మ ఇలా తీసేసుకొని దీన్ని మనం షుగర్లో వేసేసేయాలి. ఇలా షుగర్లో వేసేసి కనుక మనం మూత పెట్టి పెట్టేసామనుకోండి, అసలు మనకు చీమలు అనేవి పడవండి. చీమలు పడితే కదా తీయాలి అనే టెన్షన్ ఉంటుంది. ఇలా కనుక చేసి చూడండి, అస్సలు చీమలు పడవు. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలాంటి కమ్మలు అయితే అందరూ యూజ్ చేస్తూనే ఉంటాం కదా. వీటికి ఒక్కొక్కసారి మర్రలు అనేవి మిస్ అయిపోతూ ఉంటాయి. ఇలా మిస్ అయినప్పుడు మనకు కమ్మలు పడేయలేము కదండి. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఎప్పుడైనా అర్జెంట్గా ఎక్కడైనా పెట్టుకెళ్ళాలి అన్నప్పుడు డబల్ సైడ్ గమ్ టేప్ తీసేసుకొని దీన్ని ఇలా చిన్నగా కట్ చేసేయాలి. ఇలా చిన్నగా కనుక కట్ చేసేసి మనం కమ్మకు పెట్టేసాము అనుకోండి, కమ్మ పడిపోకుండా ఉంటుంది, అలాగే మర్రలాగా కూడా ఉంటుంది, సేఫ్టీగా ఉంటుందండి. కమ్మ కూడా మనము యూజ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. ట్రై చేసి చూడండి, కమ్మ పడేయకుండా మనము ఇలా ఈజీగా అయితే ఇలా పెట్టేసుకోవచ్చు. ఎప్పుడైనా మర్రలు మిస్ అయినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇది ఖచ్చితంగా మీకు కూడా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక మట్టి ప్రమిద తీసుకున్నానండి. తర్వాత వెల్లుల్లి పొట్టు, మనం వెల్లుల్లి పొట్టు వలిచి పడేస్తూ ఉంటాం కదా వేస్ట్ అని, అలా పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత అందులోకి కొద్దిగా పసుపు వేసాను. తర్వాత మిరియాలు ఉంటాయి కదా, ఒక నాలుగు మిరియాలు వేసేసాను. వేసేసిన తర్వాత సాంబ్రాణి వేసుకోవాలండి. ఇంట్లో సాంబ్రాణి వేసుకోవాలి, లేదు అంటే ఇలా ధూపం స్టిక్స్ వస్తాయి కదా, అలాంటిది ఒకటి తీసేసుకొని చిన్నగా కొద్దిగా వేసేసేయాలి. వేసేసి దీన్ని కనుక వెలిగించామనుకోండి, ఈ సీజన్లో అయితే దగ్గు జలుబు ఎక్కువగా ఉంటుంది కదండి. ఈ పొగను కనుక పీల్చామంటే దగ్గు జలుబు అంతా కూడా వెళ్ళిపోతుంది. ఈ సీజన్లో అయితే దోమలు కూడా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి కదా, దోమలు కూడా రాకుండా ఉంటాయి ఈ పొగకు. ట్రై చేసి చూడండి, ఈ సీజన్లో తప్పకుండా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. జలుబు దగ్గు కూడా తొందరగా నయమైపోతుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. స్ట్రా ఉంటుంది కదా, ఒక స్ట్రా తీసుకున్నానండి. దాన్ని ఇలా కట్ చేస్తున్నాను. కట్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసేసేయాలి. ఇలా ఓపెన్ అయ్యేలాగా ఇలా మనము కట్ చేసేసుకోవాలి. తర్వాత ఛార్జింగ్ వైర్ ఉంటుంది కదండి, ఫోన్ ఛార్జరు, దీన్ని ఇక్కడ ఒక్కొక్కసారి వైర్లు అనేవి బయటకు వచ్చేసి ఉంటాయి కదా, టేప్ చుట్టేసి ఉంటారు కొందరు. అలా కాకుండా చూడండి, ఇలా స్ట్రా కనుక ఇలా వేసేసామే అనుకోండి, వైర్స్ బయటకు రాకుండా ఉంటాయండి. చాలా చక్కగా ఉంటుంది. ఇదైతే వైర్స్ ఏం బయటకు రాలేదు, కానీ నేను చూపిస్తున్నాను. ఎవరికైనా వైర్స్ బయటకు వచ్చేసినాయి ఛార్జర్కి అంటే ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మినప్పప్పు అండి. మినప్పప్పు మనం ఒక్కొక్కసారి ఎక్కువగా తెచ్చేసినప్పుడు తొందరగా పురుగు పడుతూ ఉంటుంది. పురుగు పట్టకుండా ఉండాలి అంటే రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, కొద్దిగా రాళ్ళ ఉప్పు ఇలా వేసేసి బాగా ఇలా మిక్స్ చేసేసి మనము మూత పెట్టేసి పెట్టేసాము అని అంటే ఎన్ని రోజులైనా పురుగు పట్టకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి.
నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలాంటి టేప్స్ అందరి ఇండ్లలో కూడా యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇవి కనుక ఇలా మనము యూజ్ చేసి ఇలా వదిలేసాము అంటే అసలు తీయడానికే రాదు, ఎక్కడుందో కూడా వెతుక్కోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇలా తీసి మనం ఇలా వదిలేసామంటే అసలు తీయడానికే రాదు. అలాంటప్పుడు అలా కష్టపడకుండా ఈజీగా మనకు ఈ టేప్ దొరకాలి అంటే ఇలా కాస్త ఇలా టేప్ తీసేసి ఇలా రెండు మూడు సార్లు ఇలా చుట్టేసి వెనక భాగానికి ఇలా మెత్తించేసేయాలి. ఇలా కనుక మెత్తించినట్లయితే మనము తీసుకొని యూజ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక బౌల్ తీసుకున్నాను, అందులోకి కొద్దిగా తేనె వేస్తున్నాను. కొద్దిగా ఇంత అయితే సరిపోతుంది. మీకు ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసి పెట్టుకోవచ్చండి, ఇదేం పాడవ్వదు. తర్వాత కొద్దిగా వ్యాజ్లైన్ వేస్తున్నాను ఇందులోకి. కొద్దిగా వ్యాజ్లైన్ వేసేసి ఇది రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మంచి కలర్ అయితే చేంజ్ అవుతుందండి. బాగా ఇలా మిక్స్ అయిపోవాలి. ఇలా కనుక మనం మిక్స్ చేసేసుకున్నామంటే మనకు ఇది రెడీ అయిపోతుంది. దీన్ని మనం ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసి పెట్టేసుకోవచ్చు. వద్దు మాకు అప్పటికప్పుడు చేసుకుంటామంటే ఇలా రెడీ చేసేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు చలికాలం కదండి, కొంతమందికి అయితే పెదవులు డ్రై అయిపోయి అలాగే పగిలిపోయి ఉంటాయండి, రక్తం కూడా కారుతూ ఉంటుంది. అలాంటప్పుడు కనుక మనం ఇలా చేసి కనుక పెదవులకు అప్లై చేసినట్లయితే పెదవులు అనేవి మంచి రెడ్ కలర్లోకి వస్తాయి, అలాగే స్మూత్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, కొన్ని నిమ్మకాయలు అయితే పచ్చిగా ఉంటాయి. అలాంటప్పుడు అందులో నుంచి రసం అయితే రాదు. అలాగే ఒక్కొక్కసారి మనం ఫ్రిడ్జ్లో పెట్టింటాం కదా, అప్పుడు కూడా మనం వెంటనే తీసి రసం తీయాలంటే అసలు రసం అనేది రాదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇలా ఒక చాకు తీసేసుకొని చాకు గుచ్చేసేయండి నిమ్మకాయని. గుచ్చేసిన తర్వాత స్టవ్ వెలిగించి ఒక కాసేపు ఇలా వేడి చేయాలి. మనం ఇలా తాకితే తా తాకేంతలా ఉండాలి వేడి, ఎక్కువగాను కూడా చేయకూడదండి. ఒక నిమిషం పాటు ఇలా వేడి చేయాలి. ఇలా మనము తాకగలగాలి, అంత వేడి చేయాలి నిమ్మకాయని. ఇలా వేడి చేస్తే రసం అనేది చాలా బాగా వస్తుందండి. ఎంత పచ్చి నిమ్మకాయ అయినా కూడాను చాలా బాగా రసం అయితే వస్తుంది. ఇలా తాకేటట్టు ఉండాలి. తర్వాత ఇలా తీసేసి మనం ఎక్కడైతే హోల్ చేసి ఉంటామో అక్కడ ఇలా చిన్నగా ఇలా కట్ చేసేయాలి. ఇలా మనం వేడి చేసి రసం తీయడం వల్ల నిమ్మరసం అనేది ఎక్కువగా వస్తుంది. ఒక్క నిమ్మకాయలోనే మనకి రెండు నిమ్మకాయలంత రసం అయితే వస్తుంది. ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా ఇది ఇందులో రసమే లేదు అనుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, చూపిస్తాను ఎంత రసం వచ్చిందో. చూస్తున్నారు కదా, ఒక్క నిమ్మకాయలోనే ఇంత రసం అయితే వచ్చేసింది. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము పచ్చిమిరపకాయలు కట్ చేయాలంటే కొందరికి స్కిన్ అయితే స్మూత్గా ఉంటుంది కదా, చేతులు మంటలు వచ్చేస్తూ ఉంటాయి. అలాగే చిన్నపిల్లలు ఉన్నవారైతే స్నానం చేపియాలన్నా కూడా భయం వేస్తూ ఉంటుంది, మండుతుందేమో అనేసి. అలాంటప్పుడు ఒక స్పూన్ తీసేసుకోండి. స్పూన్ తీసేసుకొని బటన వేలుకు పెట్టేసి ఇలా ఒక రబ్బర్ వేసేసేయండి. ఇలా వేసేసి మనము ఇప్పుడు పచ్చిమిరపకాయలు కనుక కట్ చేసుకున్నామే అనుకోండి, ఎన్ని పచ్చిమిరపకాయలు కట్ చేసినా కూడా చేతులు మంటలు రాకుండా ఉంటాయండి. మనకి ఎన్ని పచ్చిమిరపకాయలకైనా కూడా మనము ఈజీగా ఇలా కట్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనకి చేతికి అసలు కారం అనేది అసలు తగలదండి. ట్రై చేసి చూడండి, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అందరికీ కూడాను.
నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇప్పుడు ద్రాక్ష అయితే ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా, మనం తెచ్చేసి అలాగే వాష్ చేసి అలాగే తినేస్తూ ఉంటాము. అలా కాకుండా చూడండి, ఇలా నీట్గా విడిపించేసిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసేసేయండి ఇందులోకి. ఇలా ఉప్పు వేసేసి కొద్దిగా వాటర్ వేసేసి ఒక పది నిమిషాలు ఇలా పక్కన పెట్టేసేయాలి. ఒక పది నిమిషాలు వదిలేసిన తర్వాత పది నిమిషాలు కానీ టైం లేదంటే ఒక ఫైవ్ మినిట్స్ కానీ పక్కన పెట్టేసి ఇలా నీట్గా ఇలా బాగా ఇలా కడిగేసి వేరే వాటర్ వేసి ఇంకొకసారి కడుక్కొని మనము తినాలండి. ఎందుకంటే ఇందులో ఎక్కువగా కెమికల్స్ ఉంటాయి కాబట్టి ఇలా ఉప్పు వేసి వాష్ చేసి తినాలండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం సోపులు వాడేసి ఇలా సోప్ బాక్సులు పడేస్తూ ఉంటాము. అలా పడేయకండి, మంచి స్మెల్ వస్తూ ఉంటాయి కదా. వీటిలోకి చూడండి కర్చీప్స్ ఉంటాయి కదా, మనం ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు ఇలా హ్యాండ్ కీస్ అయితే ఎత్తుకెళ్తూ ఉంటాము. అలాంటప్పుడు ఇలా చిన్నగా ఫోల్డ్ చేసేసి మనము దీంట్లోకి పెట్టేసేయాలి. సోప్ బాక్స్లోకి పెట్టేసి కనుక హ్యాండ్ బ్యాగ్లోకి పెట్టుకున్నాం అనుకోండి, హ్యాండ్ బ్యాగ్లో ఉండే డస్ట్ కర్చీప్కి కాకుండా ఉంటుందండి. ట్రై చేసి చూడండి, మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. ఇదే ఇప్పుడు ఎండాకాలం కదండి, ఆకుకూరలు కానీ ఇలా కొత్తిమీర కానీ ఏదైనా తెచ్చినప్పుడు తొందరగా వాడిపోతూ ఉంటాయి. అలా వాడిపోయినప్పుడు ఏం చేస్తారంటే కొద్దిగా సాల్ట్ వేసేసేయండి, కొద్దిగా ఉప్పు వేసేసి అందులోకి నీళ్లు పోసేయండి. ఇలా మునిగేదాకా ఇలా నీళ్లు పోసేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసేయాలి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసినట్లయితే చూడండి ఇలా ఫ్రెష్గా అయిపోతాయండి. ఎప్పుడైనా ఆకుకూరలు వాడిపోయినప్పుడు ఆకుకూరలు కానీ కొత్తిమీర కానీ ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం మిక్సీ జార్లో డైలీ యూజ్ చేస్తూ ఉంటాం కదా, షార్ప్నెస్ అనేది తగ్గిపోయి ఉంటాయి. అలాగే మనం మసాలాలు ఇవి ఆడిస్తూ ఉంటాం కదా, ఇందులో బ్లేడ్లు ఇరుక్కుపోయి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలి అని అంటే, అలాగే షార్ప్గా అవ్వాలి అని అంటే మనము రోజు టీ తాగుతూ ఉంటాం కదండి. టీ తాగినప్పుడు ఇలా వేస్ట్ అయితే పడేస్తూ ఉంటాం, టీ వడగట్టినది పడేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా చూడండి మిక్సీ జార్లో వేసేయండి. ఇది వడగట్టిన టీ పౌడరు మిక్సీ జార్లో వేసేసి అందులోకి కొద్దిగా రాళ్ళ ఉప్పు వేస్తున్నాను. రాళ్ళ ఉప్పు వేయడం వల్ల బ్లేడ్లు షార్ప్గా అవుతాయండి. అందులోకి కొద్దిగా విమ్ జెల్ వేసేస్తున్నాను. విమ్ జెల్ ఉంటే వేయండి, లేదంటే గిన్నెలతోమే సబ్బు అయినా వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా వాటర్ వేసేసి దీన్ని ఒకసారి మిక్సీ పట్టేసామంటే బ్లేడ్లు షార్ప్గా అవుతాయి. అలాగే మిక్సీ జార్ కూడాను క్లీన్గా అయిపోతుంది. మనం వేస్ట్గా పడేసేది కూడా ఇలా యూజ్ చేసుకోవచ్చు. చూడండి నేను ఇక్కడ నీట్గా ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. దీన్ని మొత్తం ఒక గిన్నెలోకి వేసేసుకొని దీన్ని కూడా పడేసే అవసరం లేదండి. మిక్సీ లోపల వైపు అయితే క్లీన్ చేసాం కదా, ఇప్పుడు వెనక వైపు మనం ఇది పట్టించుకోము, ఎప్పుడో ఒకసారి కనుక కడుతూ కడుగుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు చూడండి ఇలా దీన్ని తీసేసుకొని కొద్దిగా బ్రష్ తీసేసుకొని ఒక వేస్ట్ బ్రష్ ఇలా రుద్దేసేయండి. ఇలా కనుక రుద్దేసినట్లయితే నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఇందులో విమ్ జెల్ ఉంది, అలాగే టీ ఆకు అంతా ఉంది కదా, చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ట్రై చేసి చూడండి. నేను ఇప్పుడు వాష్ చేసి చూపిస్తాను చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. మనము వారానికి ఒకసారి కానీ లేదంటే పదహైదు రోజులకు ఒకసారి కానీ ఇలా క్లీన్ చేసినట్లయితే మిక్సీ జారు కొత్త దానిలాగా ఉంటుంది. అలాగే బ్లేడ్లు కూడా షార్ప్గా ఉంటాయండి. ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక్కొక్కసారి ఇంట్లో బుద్ధింకులు కానీ బల్లులు కానీ ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి, మనకి చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇలా ఆనియన్స్ తీసేసుకోండి కట్ చేసి, తర్వాత అందులోకి కొద్దిగా డెటాల్ వేసేసేయండి. ఇలా డెటాల్ వేసేసి దీన్ని కనుక మనము బుద్ధింకులు బల్లులు ఎక్కడి నుంచి వస్తాయి అక్కడ చూసేసి పెట్టేసామనుకోండి, స్టవ్ కాడ సింక్ కాడ అక్కడంతా మీకు ఎన్ని కావాలో అని చేసుకొని బుద్ధింకులు కానీ బల్లులు కానీ రానే రావండి. ఈ స్మెల్కి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం ఎప్పుడైనా టమాటో చారు కానీ టమాటో పప్పు కానీ లేదంటే టమాటో ప్యూరీ కానీ చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఒక్కొక్కసారి దీనిపైన తొక్క తీయాల్సి వస్తుంది. ఇది ఈజీగా తీయాలి అని అంటే ఏం లేదండి, మీకు ఎన్ని టమాటాలు కావాలని తీసేసుకొని కొద్దిగా వేడి నీళ్లు వేసేయండి. ఇలా వేడి నీళ్లు పోసేసి మనము ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసామంటే చాలండి, మనం కష్టపడే పని లేకుండా సులువుగా వచ్చేస్తుందండి. ట్రై చేసి చూడండి ఎప్పుడైనా కానీ. చూడండి, ఇలా కాస్త ఇలా ఘాటు పెట్టేసి మనము ఇలా తీసామంటే చాలు, చాలా నీట్గా వచ్చేస్తుంది. కొందరికైతే ఈ తొక్క తినడం ఇష్టం ఉండదు కదండి, అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు. కేవలం ఒక ఐదు నిమిషాల్లోనే ఇలా నీట్గా తీసేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఎంత ఈజీగా తీసేసానో, ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఒక్కొక్కసారి చాకులు అనేవి షార్ప్నెస్ తగ్గిపోయి ఉంటాయి కదా, అలాంటప్పుడు ఏం చేస్తారంటే కొద్దిగా ఉప్పు తీసేసుకోండి. ఉప్పు తీసేసుకొని ఇలా చాకుకి ఇలా కాస్త ఇలా అప్లై చేయాలి. బాగా ఇలా మర్దన చేయండి. ఉప్పు మొత్తం ఇలా తీసేసుకొని చాకులు మీ దగ్గర ఎన్ని ఉంటే అన్నిటికీ కూడా ఇలా మర్దన చేసేసి ఒకదానికి ఒకటి ఇలా రుద్దుతూ ఉండాలి. ఇలా రుద్దినట్లయితే చాకులు బాగా షార్ప్ అయిపోతాయండి. ట్రై చేసి చూడండి, ఎప్పుడైనా షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఫ్రిడ్జ్లో ఒక్కొక్కసారి మనం ఎంత క్లీన్ చేసినా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఒక బౌల్ తీసేసుకొని అందులోకి కొద్దిగా ఆవాలు వేసేయండి. తర్వాత వాటర్ పోసేసి దీన్ని కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. దీన్ని మనం నైట్లో పెట్టేసి పొద్దున్నే లేవగానే తీసేస్తే సరిపోతుందండి, బ్యాడ్ స్మెల్ మొత్తం వెళ్ళిపోతుంది. ట్రై చేసి చూడండి ఎప్పుడైనా కూడాను బ్యాడ్ స్మెల్ వస్తుంది ఫ్రిడ్జ్ అన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం ఒక్కొక్కసారి ఎండు ద్రాక్ష ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాం కదా, ఇవి నల్లబడిపోవడము అలాగే పురుగు పట్టడము ఇలా అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే చూడండి, కొద్దిగా బియ్యం పిండి వేసేసి ఇలా బాగా ఇలా స్ప్రెడ్ చేసేయండి ద్రాక్షలకి మొత్తము. తర్వాత ఒక బాక్స్లో కానీ లేదంటే అదే కవర్లో కానీ ఇలా వేసేసి రబ్బర్ వేసేసి మనం ఫ్రిడ్జ్లోనైనా పెట్టొచ్చు, బయటైనా పెట్టొచ్చు. పురుగు పట్టకుండా ఉంటుంది, అలాగే నల్లబడకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. కొంతమందికి ఫేస్ మీద కానీ చేతుల మీద కానీ అన్వాంటెడ్ ఎయిర్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా, ఆ వాటిల్ని ఇంట్లోనే ఎలా ఈజీగా రిమూవ్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఇక్కడ నేను కొద్దిగా గోధుమ పిండి తీసుకున్నాను ఒక స్పూను. తర్వాత అందులోకి చక్కెర వేస్తున్నానండి ఒక హాఫ్ స్పూను. తర్వాత ఒక పావు స్పూను పసుపు వేస్తున్నాను. తర్వాత ఇందులోకి పచ్చి పాలండి, పచ్చి పాలు వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా నీట్గా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మీకు అన్వాంటెడ్ ఎయిర్ అనేది ఎక్కడెక్కడ ఉందో అక్కడ మొత్తం ఇలా నీట్గా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా మొత్తం వేసిన తర్వాత చూడండి, ఇది మొత్తం డ్రై అయిపోవాలి. డ్రై అయిన తర్వాత ఇలా ఆపోజిట్ వైపు ఇలా నీట్గా ఇలా రిమూవ్ చేసేసామంటే అన్వాంటెడ్ ఎయిర్ మొత్తం వెళ్ళిపోతుందండి. స్కిన్ కూడా చూడడానికి చాలా గ్లోయింగ్గా ఉంటుంది. ట్రై చేసి చూడ చూద్దాము. మనం రోజు పప్పు ఇది వండుకుంటూ ఉంటాం కదా, కుక్కర్లో ఒక్కొక్కసారి ఇలా పసుపు మరకలు అలాగే ఒకలాంటి నల్లటి మరకలు పడిపోయి ఉంటాయి. ఇవి ఈజీగా క్లీన్ చేసుకోవాలి అంటే ముందుగా ఒక హాఫ్ స్పూన్ ఉప్పు తీసేసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ చెక్ నిమ్మ నిమ్మకాయ తీసేసుకున్నాను. తీసేసుకొని బాగా ఇలా రుద్దేయాలండి. చక్కగా ఇలా రుద్దేసామంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. మనం తీసుకున్న ఉప్పు కానీ నిమ్మకాయ కానీ చాలా బాగా పనిచేస్తాయి. ఇలా బాగా ఇలా రుద్దేసాము అని అంటే కొత్త దానిలాగా అయిపోతుందండి. చూడండి, నేను ఇప్పుడు వాష్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఈసారి ఎప్పుడైనా ట్రై చేసి టిప్ చూద్దాము. ఇలాంటి ఒక జాలి గిన్నె తీసుకున్నాను. అందులోకి చూడండి, మనము చపాతీలు చేస్తూ ఉంటాం కదా, ఎప్పుడే కానీ చపాతీలు చేసినప్పుడు కింద భాగంలో ఒక చపాతీ తడిచిపోయినట్లు అవుతుంటుందండి. మనం హాట్ బాక్స్లో కానీ గిన్నెలో కానీ వేసి పెడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు లాస్ట్లో ఒక చపాతీ అయితే తడిచిపోయి వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే సింపుల్గా ఇలా ట్రై చేసి చూడండి. ఒక గిన్నె తీసుకున్నాను. తర్వాత దానిపైన జాలి గిన్నె పెట్టేస్తున్నానండి. తర్వాత మనం చేసిన చపాతీలు మొత్తం ఇందులో పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి కనుక మనం మూత పెట్టి పెట్టేసామనుకోండి, ఎన్ని గంటలైనా కూడా చపాతీలు మెత్తగా ఉంటాయండి, సాఫ్ట్గా ఉంటాయి. అలాగే కింద ఉన్న చపాతీ కూడా పాడవకుండా ఉంటుంది. మనము చపాతీలు చేసేటప్పుడు వేడి మీద ఉన్నప్పుడు ఇలా వేసేసుకోండి జాలి గిన్నెలోకి. తర్వాత మీరు హాట్ బాక్స్లో కూడా పెట్టేసుకోవచ్చు తీసి. అప్పుడు చపా కింద ఉన్న చపాతీ అనేది పాడవకుండా ఉంటుందండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం మిక్సీలు అయితే ఎప్పుడు యూస్ చేస్తూ ఉంటాం కదా, ఇవి మనము ఒక వారం పదహైదు రోజులు క్లీన్ చేయలేదు అంటే ఇలా గలీజ్గా అయిపోతూ ఉంటాయండి. వీటిల్ని క్లీన్ చేయాలంటే కష్టంగా ఉంటుంది. అలా కాకుండా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా కొద్దిగా కాటన్ తీసేసుకున్నాను. దాంట్లోకి వెనిగర్ వేస్తున్నాను. మీ దగ్గర వెనిగర్ ఉంటే వేసుకోండి, లేదంటే కొద్దిగా వాటర్ వేసుకున్నా సరిపోతుంది. కాటన్ పైన కొద్దిగా వెనిగర్ వేసేసేయాలి. ఇలా వెనిగర్ వేసేసిన తర్వాత ఒక సిజర్ కానీ లేదంటే ఏదైనా స్పూన్ కానీ తీసేసుకొని ఇలా నీట్గా తుడిచేసేయాలి. చూడండి ఎంత మురికి అయితే వచ్చేసిందో. ఇలా ఇంకొకసారి ఇంకొంచెం కాటన్ తీసేసుకొని నేను ఇంకొకసారి క్లీన్ చేసేస్తున్నాను. ఇలా క్లీన్ చేసిన తర్వాత చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఇప్పుడు ఇక్కడ కూడా క్లీన్ చేస్తామండి. కింద వైపు కొద్దిగా కోల్గేట్ పేస్ట్ తీసుకుంటున్నాను. దీన్ని ఇలా అప్లై చేసేయాలి. ఇలా నీట్గా అప్లై చేసేసి ఒక స్క్రబ్బర్ తీసుకుంటున్నాను. అది కాస్త తడి చేసుకున్నానండి. దీంతో ఇలా కాస్త ఇలా రుద్దామంటే చాలు, చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. పేస్ట్ కానీ లేదా వెనిగర్ కానీ చాలా బాగా యూజ్ అవుతాయండి క్లీనింగ్ పర్పస్కి. ఒక పొడి క్లాత్ తీసేసుకొని నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఇలా నీట్గా తుడిచేసుకున్నామంటే మనకి మిక్సీ అనేది నీట్గా ఉంటుంది ఎప్పుడు కూడాను. ఇలా నీట్గా ఉంచుకున్నామంటే రిపేర్ కూడా రాకుండా ఉంటుందండి మిక్సీ. చూడండి ఎంత నీట్గా క్లీన్ చేసేసాను. ఇది ఇలాగే నీట్గా ఉండాలి, ఎప్పుడు క్లీన్ చేసే పని ఉండ ఉండకూడదు అంటే ఒక సింపుల్ టిప్ అండి. చూడండి, ఏదైనా వేస్ట్ టీ షర్ట్స్ ఉంటాయి కదా, చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ, అది ఒకటి తీసేసుకొని ఇలా తిప్పేసేసుకోండి. ఫస్ట్ ఇలా తిప్పి పెట్టేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా నెక్ భాగాన్ని ఇలా పట్టేసుకోవాలి నీట్గా. ఇలా తీసేసుకొని ఇప్పుడు ఇక్కడ ఒక రబ్బర్ ఉంటుంది కదండి, ఏదైనా పార్సల్కి వచ్చిన రబ్బర్ కానీ లేదంటే ఇంట్లో యూజ్ చేసే రబ్బర్ బ్యాండ్స్ కానీ ఒకటి వేసేయండి. ఇలా టీషర్ట్కి ఇలా వేసేసిన తర్వాత టైట్గా దీన్ని అయితే మనం మిక్సీకి వేసేయాలి. చూడండి, ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా నీట్గా ఇలా మిక్సీకి వేసేసేయండి. ఇలా ఇందులోకి పెట్టేసి కనుక మనము ఇలా వేసేసామంటే మనము అప్పుడే తిప్పి పెట్టాం కదా, అది ఉల్టా పెట్టాం కదా, ఇప్పుడు సీదా వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో అసలుకి. చూడడానికి కూడా నీట్గా ఉంటుందండి. ఈ పవర్ కార్డ్ కూడాను ఇందులోకే పెట్టేసుకోవచ్చు. ఇలా కనుక వేసి పెట్టేసామనుకోండి కొంచెం కూడా దుమ్ము పట్టకుండా ఉంటుంది. మిక్సీ అనేది ఎక్కువ రోజుల దాకా పాడవకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చింది అనుకుంటే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you. Thank you for watching.